కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. మామునూరు ఎయిర్పోర్టుకు భూసేకరణ పూర్తయినందున అవసరమైన పనులు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. అలాగే కొత్తగూడెం ఎయిర్పోర్టుకు పాల్వంచుల స్థలం గుర్తించినందున ఓఎల్ఎస్ సర్వే, ఫీజిబిలిటీ స్టడీ నిర్వహించాలని కోరారు. అటు ఆదిలాబాద్ ఎయిర్పోర్టుకు సంబంధించి అదనంగా రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది రెండు ఎకరాలు కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు కేంద్ర మంత్రికి సీఎం రేవంత్ తెలియజేశారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ భేటీ సంబంధించి మరిన్ని వివరాలు అందించేందుకు మా ఢిల్లీ ప్రతినిధి సతీష్ సిద్ధంగా ఉన్నారు. సతీష్, ఏంటి అప్డేట్స్ ఈ భేటీ సంబంధించి?
చక్కరి ఢిల్లీ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా ఉన్నారు. కాసేపటికి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో భేటీ అయ్యారు. ప్రధానంగా వరంగల్ మామునూరు విమానాశ్రయానికి భూసేకరణ పూర్తయినందున అవసరమైన పనులు వీలైనంత త్వరగా చేపట్టాలని కూడా సీఎం విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇక కొత్తగూడెం ఎయిర్పోర్ట్ కు పాల్వంచల స్థలం గుర్తించినందుకు ఓఎల్ఎస్ సర్వే ద్వారా ఫీజిబిలిటీ స్టడీ నిర్వహించాలని కూడా కేంద్ర మంత్రికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇక అంతర్గం రామగుండంలోని ఎయిర్పోర్టుకు ప్రత్యామ్నాయ స్థలం గుర్తించేందుకు కూడా వెంటనే అనుమతులు మంజూరు చేయాలని కూడా కేంద్ర మంత్రిని కోరడం జరిగింది. ఇక ఆదిలాబాద్ ఎయిర్పోర్ట్ కు దాదాపు ఆ సంబంధించి అదనంగా రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ ఎయిటీ టూ ఏకర్స్ ప్రభుత్వానికి సిద్ధంగా ఉన్నట్లు కూడా ఇప్పటికే ఆ ల్యాండ్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకుంది. ఇక కేంద్ర ప్రభుత్వానికి అప్పజెప్పేందుకు, కేంద్ర పౌర విమాన శాఖకు అప్పజెప్పేందుకు కూడా తాము సిద్ధంగా ఉన్న అంశాన్ని కూడా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇప్పటికే ఒకవైపు మామునూరు ఎయిర్పోర్ట్ కు భూసేకరణ పూర్తయింది. మరోవైపు కొత్తగా అటు కొత్తగూడెంతో పాటు అంతర్గం ఎయిర్పోర్టు, అదేవిధంగా ఆదిలాబాద్ మొత్తం మరో మూడు ఎయిర్పోర్ట్లకు సంబంధించి కూడా త్వరితగతిన కూడా ప్రక్రియను పూర్తి చేయాల్సింది కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. మొత్తం హైదరాబాద్ ఇప్పటికే ఆ హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ రాజధాని రాజధాని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తో పాటు మరోవైపు కొత్తగా ఇటు వరంగల్ విమానాశ్రయం వచ్చినట్టు మరో మూడు ఎయిర్పోర్ట్లు కూడా తీసుకొస్తే ఈజీగా సులభంతరం అవుతుంది. అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి కూడా ముందుకు వెళ్తున్న కోణంలో కూడా అటు కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన, అందులో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి పలు విజ్ఞప్తులను కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. మరోవైపు మరికొంతమంది కేంద్ర మంత్రులు కూడా కలిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. Shankari.
Right, thank you Satish. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. మామునూరు ఎయిర్పోర్టుకు భూసేకరణ పూర్తయినందున అవసరమైన పనులు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. అలాగే కొత్తగూడెం ఎయిర్పోర్టుకు పాల్వంచుల స్థలం గుర్తించినందున ఓఎల్ఎస్ సర్వే, ఫీజిబిలిటీ స్టడీ నిర్వహించాలని కోరారు. అటు ఆదిలాబాద్ ఎయిర్పోర్టుకు సంబంధించి అదనంగా రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది రెండు ఎకరాలు కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు కేంద్ర మంత్రికి సీఎం రేవంత్ తెలియజేశారు.
मैं भेज दूंगा आपको।
मैं भेज दूंगा सर। मैं भेज दूंगा सर।
అమ్మ.